మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీ రాజకీయాలలో ముద్రగడ పద్మనాభం వ్యవహారం రోజు రోజుకి చర్చనీయాంశంగా మారుతుంది. ఈ ఎన్నికలలో Pawan Kalyan ఎమ్మెల్యేగా గెలిస్తే తన పేరు ముద్రగడ పద్మనాభ రెడ్డిగా మార్చుకుంటానని ఎన్నికల ముందు కామెంట్లు చేశారు. కాగా ఎన్నికలలో Janasena పార్టీ పోటీ చేసిన అన్ని పార్లమెంట్ మరియు అసెంబ్లీ స్థానాలలో గెలవడం జరిగింది. పిఠాపురం ఎమ్మెల్యేగా Pawan Kalyan డెబ్బై వేలకు పైగా మెజారిటీతో గెలుపొందారు. దీంతో ఎన్నికలలో Pawan Kalyan గెలవడంతో చేసిన కామెంట్ల ప్రకారం తన పేరు పద్మనాభ రెడ్డిగా మార్చుకున్నారు. ఇదిలా ఉంటే తాజాగా డిప్యూటీ సీఎం అయిన Pawan Kalyan పై ముద్రగడ సంచలన వ్యాఖ్యలు చేశారు. Pawan Kalyan ఇక నుండి పూర్తిగా సినిమాలు వదిలేయాలని సూచించారు. ఎన్టీఆర్ ముఖ్యమంత్రి అయ్యాక సినిమాల్లో నటించడం పూర్తిగా మానేశారు. చట్టం ఒప్పుకోకపోవడం వల్ల అలా చేశారేమో తెలీదు. మధ్యలో ఓ సినిమాలో నటించాల్సి వస్తే కేంద్రం నుంచో సుప్రీంకోర్టు నుంచో అనుమతి తీసుకున్నారు. మీరు కూడా ఎన్టీఆర్ తరహాలోనే సినిమాలు మానేసి ప్రజాసేవకు మీ జీవితాన్ని అంకితం చేయండి అని Mudragada Padmanabham deputy C M Pawan Kalyan కి సూచించారు. ఇప్పటికే పవన్ నటిస్తున్న కొన్ని సినిమాలు సెట్స్ మీద ఉన్నాయి. ఎన్నికలకు ముందే ఈ సినిమాలకు సంబంధించి షూటింగులు స్టార్ట్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు పవన్ డిప్యూటీ సీఎం కావడంతో సెట్స్ మీద ఉన్న సినిమాల విషయంలో పవన్ ఏ రకంగా వ్యవహరిస్తారు అన్నది ఆసక్తికరంగా మారింది. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.